ఇండస్ట్రీలో ఏ సెలబ్రిటీ ఇంటి వేడుకనైనా సరే మిగతా సెలబ్రిటీలంతా తమ ఫ్యామిలీస్తో వచ్చి సందడి చేస్తూ ఉంటారు. అలా ఇప్పుడు జరుగుతున్న అక్కినేని అఖిల్ పెళ్లి సందడిలో కూడా పాల్గొంటూ మీడియా దృష్టిలో పడుతున్నారు. అందులో మెగా ఫ్యామిలీ కూడా ఒకరు. అయితే అఖిల్ పెళ్లికి ఉపాసన మెగా ఫ్యామిలీ బలవంతంతో వచ్చిందని బాగా టాక్ నడుస్తుంది. ఇంతకు అసలు ఏం జరిగిందంటే, గతంలో అక్కినేని అఖిల్ జీవీకే ఫ్యామిలీకి చెందిన శ్రియా భూపాల్ను ఎంగేజ్మెంట్ చేసుకుని పెళ్లి సమయం దగ్గరకు వచ్చేసరికి వారిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చి తమ ఎంగేజ్మెంట్ని క్యాన్సిల్ చేసుకున్న విషయం తెలిసిందే. అప్పట్లో ఈ విషయం బాగా వైరల్గా మారింది. ఆ తర్వాత శ్రియా భూపాల్ ఉపాసన కజిన్ అయిన అనిందిత్ను చాలా గ్రాండ్గా పెళ్లి చేసుకోగా ఆ సమయంలో శ్రియా భూపాల్కు బాగా ట్రోల్స్ ఎదురయ్యాయి. అఖిల్ని వదిలేసి మరో పెళ్లి ఎలా చేసుకుంటున్నావని కామెంట్లు పెట్టారు. అంతేకాదు, ఉపాసనకు కూడా ఆ సమయంలో బాగా ట్రోల్స్ వచ్చాయి. ఇదివరకే ఎంగేజ్మెంట్ అయిన అమ్మాయిని మీ కజిన్కి ఎలా ఇచ్చారంటూ కూడా కామెంట్స్ చేశారు. కానీ శ్రియా భూపాల్ అవేవీ పట్టించుకోలేదు. ఉపాసన కూడా వాటిని పెద్దగా పట్టించుకోకుండా శ్రియా భూపాల్కు బాగా సపోర్ట్గా ఉండేది. అంతేకాకుండా శ్రియా భూపాల్తో కలిసి ఉపాసన పార్టీస్కి వెళ్ళడం, ఆమెతో కలిసి ఫొటోస్ దిగి వాటిని సోషల్ మీడియాలో షేర్ చేయడం లాంటివి కూడా చేస్తూ ఉంటుంది. అలా వీరిద్దరి మధ్య మంచి ఫ్రెండ్షిప్ నడుస్తుంది. అయితే శ్రియా భూపాల్ అఖిల్ మధ్య ఎలాంటి మనస్పర్ధలు వచ్చాయో తెలియవు కానీ ఇప్పటికీ వారి మధ్య బాగా శత్రుత్వం లాంటిది ఉందని తెలుస్తుంది. ఈ క్రమంలో అఖిల్ జైనాబ్తో పెళ్లి కాగా ఈ పెళ్లికి నాగార్జున సినీ సెలబ్రిటీస్తో పాటు రాజకీయ నాయకులను, పలు వ్యాపారవేత్తలను కూడా ఇన్వైట్ చేశారు. అలా మెగా ఫ్యామిలీని కూడా ఇన్వైట్ చేయగా అఖిల్ పెళ్లికి ఉపాసన రావడానికి కాస్త ఇంట్రెస్ట్ చూపించలేదట. కారణం, గతంలో అఖిలప్రియ భూపాల్ను ఎంగేజ్మెంట్ చేసుకుని క్యాన్సిల్ చేసుకోవడంతో ఆ ఉద్దేశంతో ఉపాసన పెళ్లికి రావడానికి కాస్త నిరాకరించిందని, కానీ మెగా ఫ్యామిలీ మాత్రం నాగార్జున ఇంటికి వచ్చి మరీ ఇన్వైట్ చేశాడు. కాబట్టి తప్పనిసరిగా వెళ్లాలని బలవంతం చేయడంతో ఉపాసన అఖిల్ పెళ్లికి రావడానికి ఒప్పుకుందని తెలిసింది. నిజానికి ఇందులో ఎంత నిజముందో తెలియదు కానీ సెలబ్రిటీస్ ఇలాంటివి విషయాలను పెద్దగా పట్టించుకోరు. ఎప్పటికప్పుడే వాటిని వదిలేస్తారు. కొన్ని సమయాలలో బ్రేకప్ చెప్పుకున్న తర్వాత కూడా ఫ్రెండ్స్గా మారిన సెలబ్రిటీస్ జంట కూడా చాలామంది ఉన్నారు. ఇక అఖిల్ శ్రియా భూపాల్తో ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకున్న తర్వాత ఓసారి ముంబైలో జైనాబ్ తను ఏర్పాటు చేసిన ఆర్ట్ ఎగ్జిబిషన్కి అక్కినేని ఫ్యామిలీని ఇన్వైట్ చేయడం జరిగింది. కారణం, జైనాబ్ తండ్రికి మాజీ ముఖ్యమంత్రి జగన్తో ఉన్న బిజినెస్ రిలేషన్స్ కారణంగా నాగార్జునతో పరిచయం ఏర్పడడంతో ఆ విధంగా పలు బిజినెస్ల కారణంగా వీరి ఫ్యామిలీలు దగ్గరయ్యాయి. అలా జైనాబ్ కండక్ట్ చేసిన ఎగ్జిబిషన్కి నాగార్జున అఖిల్ను పంపించగా అక్కడ అఖిల్ జైనాబ్లు వేసిన పెయింటింగ్స్కు ఫిదా కావడంతో ఆ సమయంలో వీరి మధ్య పరిచయం పెరగడంతో ఇద్దరు ఫోన్ నంబర్స్ మార్చుకున్నారు. అలా ఆ రోజు నుంచి చాటింగ్స్, ఫోన్ కాల్స్ చేసుకుంటూ మరింత క్లోజ్గా మారి లవ్లో పడి 2022 నుండి సీక్రెట్గా డేట్ చేయడం మొదలుపెట్టారు. ఆ తర్వాత జైనాబ్ తండ్రి ఆమెకు పెళ్లి చేయాలని అనుకోగా ఆ సమయంలోనే ఆమె అఖిల్తో ఉన్న తన రిలేషన్షిప్ గురించి బయటపెట్టింది. ఆ విషయం కాస్త నాగార్జునకు కూడా తెలియడంతో తమ పిల్లల ఇష్టాన్ని కాదనకుండా వారికి గత ఏడాది నవంబర్లో ఎవరికి తెలియకుండా సీక్రెట్గా ఎంగేజ్మెంట్ చేసి మెల్లిగా ఫొటోస్ను వదిలారు. అలా 6 నెలల గ్యాప్ ఇచ్చి ఇటీవలే మూడు ముళ్ల బంధంతో అఖిల్ జైనాబ్లు ఒకటయ్యారు. ఇక వీరి పెళ్లికి సెలబ్రిటీస్తో పాటు రాజకీయ నాయకులు కూడా వచ్చి సందడి చేశారు. కాగా తాజాగా రిసెప్షన్ కూడా అవ్వగా ఈ వేడుకకు కూడా చాలా మంది సెలబ్రిటీస్, తెలంగాణ పొలిటికల్ లీడర్స్ కూడా వచ్చారు. అలా మొత్తానికి అఖిల్ తన బ్యాచులర్ లైఫ్కి గుడ్ బై చెప్పి మ్యారేజ్ లైఫ్తో కొత్త లైఫ్ని స్టార్ట్ చేయబోతున్నాడు. మరోవైపు నాగ చైతన్య కూడా సమంతతో విడిపోయిన తర్వాత ఆ మధ్యనే శోభితాని పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. ఇక పెళ్లిల విషయంలో మొదటిసారి అలా అయినందుకు ఇప్పుడైనా కలిసి ఉండండి అంటూ సోషల్ మీడియాలో బాగా కామెంట్స్ కూడా వస్తున్నాయి. ఏది ఏమైనా పెళ్లిల విషయంలో అక్కినేని ఫ్యామిలీ ఎప్పుడూ హాట్ టాపిక్గానే ఉంటుందనే చెప్పాలి.